ఇది ఎద్దు సైజు తక్కువ ఉంటుంది, 59.5 ఉంటుంది, కానీ బాగా మంచిది, మనసు అది మంచిది. కేటగిరీ బరువులు ఇంటికాడ తోలుతుంది. కేటగిరీ రాయి వరకు ఏం ఇబ్బంది లేకుండా ఇంటికాడ బాగా పర్ఫార్మెన్స్ బాగా ఇస్తుంది. మంచి బోర్డులో ఉంటుంది అని అనుకుంటున్నాం. ఇదిను అది అది బాగుంటుంది.
దీని సార్, దీని క్వాలిటీస్?
అది చాలా మంచి వెనకెద్దు, అది బాగా ఓర్పు గల ఎద్దు. కేటగిరీ ఆడి 4 పందాలు నిదానంగా శివరాత్రి తర్వాత పైకి వేద్దామని ఆలోచనలో ఉన్నాం. ఈ జతని ఈ కన్ను గుడ్లు బాగా పైకి పుట్టి ఉండాలి, లోపల గుడ్డు బయటకు ఉండాలి, కొద్దిగా గుడ్డు పెద్దదై ఉండాలి. ఈ కొమ్ము ఇక్కడ చీలికలే రావాలి, దీనికి రాలేదులే కానీ అట్లా దానికి లాగా చీలికలు రావాలి. ఇప్పుడు దానికి వచ్చినట్టు ఆ చీలిక వచ్చింది బరువు ఎక్కువ తీసుకుంటుంది, ఎక్కువ బరువు లాగుద్ది. అసలు ఇదేంటంటే దీనికి మైనస్ ముట్లో ఆ తెలుపు ఉంది, ఆ తెలుపు ఉండకూడదు, ఈ పెదం మీద ఈ తెలుపు ఉండకూడదు.
పెదం మీద.
కాకపోతే ఏంటంటే దీనికి మనసు మంచిది, ఈడుతుందని ఉంచాం. సెమన్ క్వాలిటీకి వచ్చేసరికి మళ్ళీ ముట్లో తెలుపు రాకూడదు, కొమ్ము తెలుపు రాకూడదు, ఆ లక్షణాలు ఉంటాయి. ఇది శమన్కి పనికిరాదు కానీ పందానికి మట్టుకు బాగుంటుంది. శమన్ తీసే క్వాలిటీ కాదు, కొంచెం రంగులు తక్కువ ఉంటాయి కాళ్ళల్లో, కళ్ళు దగ్గర కానీ మూతిలో కానీ బొడ్డు దగ్గర కానీ ఎనమాల ఆసనంలో కానీ రంగులు తక్కువ ఉంటాయి. ఇది శమన్ క్వాలిటీ కాదు, పందానికి ఉపయోగపడుతుంది.